రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈ రోజు ఖచ్చితంగా మీ అందరి ఖాతాల్లో డబ్బులని చెప్తూ మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మీ అందరికీ ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం అయితే మనకైతే డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మరి కాసేపట్లో అరెకరం, ఎకరం, పది గుంటలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఎందుకంటే మరి కాసేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా రైతులు ఎన్నో రోజుల నుంచి చాలా వరకు వెయిట్ చేస్తున్నారు డబ్బుల కోసం. వాళ్ళందరికీ ఈ శుభవార్త తెలిసిన వెంటనే వాళ్ళు ఎంత ఆనందంగా ఫీల్ అవుతారో అని చెప్పేసి అయితే ఇప్పుడు మీకు స్పష్టంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటివరకు మీ అందరికి ఒక్క రూపాయి కూడా వచ్చినాయా రాలేదని చెప్పేసి అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి అనమాట. అలానే ఒక్క రూపాయి కూడా మీకు ఇప్పటివరకు మీ ఖాతాల్లో జమ అవ్వకపోతే అన్న మాకు రాలేదు అని చెప్పి కామెంట్ చేసి ఆ కింద పైనే ఒక లైక్ సింబల్ ఉంటుంది అనమాట, ఖచ్చితంగా ఆ లైక్ అయితే కొట్టేయండి. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా అసలు ఆ న్యూస్ ఏంది, ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్తో ఉన్న వీటన్నిటి గురించి మీ అందరికైతే స్పష్టంగా అయితే చెప్తానమాట. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఏమని చెప్పిందన్న దాని గురించి మీకు స్పష్టంగా చూసుకున్నట్లయితే, మనకి Rythu Bharosa విషయంలో ప్రభుత్వం ఏమని చెప్పిందంటే, మీకు రైతులందరికీ క్షమించండి, ఇరవై నాలుగు తారీఖు మనకి నవంబర్ తోటే Rythu Bharosa అయిపోవాలి, కానీ దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేస్తూ వచ్చామని చెప్పేసి ప్రభుత్వమే ఒప్పుకుందనమాట. అది కూడా ఎందుకు ఒప్పుకుందంటే మనకు ఆల్రెడీ తెలుసు, ఏడాదిన్నర గడిచిందని చెప్పేసి ఉత్సవాలు అనేవి ప్రకటించడం జరిగింది. ఆ ఉత్సవాల కారణంగా మేమైతే తొమ్మిదో తారీఖు డిసెంబర్ వరకు వాటిని నిర్వహించాం కాబట్టి అందువల్ల మీకు Rythu Bharosa అనేది ఆగిపోయింది, కానీ అంతకుమించి వేరే ఏ రీజన్ లేదు. అయితే ఇప్పుడు మేము తాజాగా ఆ ఉత్సవాలు కూడా అయిపోయినాయి. ఈ రోజు సోమవారం రోజు నుంచి, నిన్నటి నుంచి విడుదల చేద్దాం అనుకుర్రు, కాకపోతే ఆదివారం వచ్చింది. అయితే ఈ రోజు సోమవారం రోజు నుంచి పదహారో తారీఖు నుంచి మళ్ళీ పదిహేను రోజుల వరకు, అంటే ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రతి ఒక్క రైతులో, ప్రతి ఒక్క జిల్లాలో ఎవరైతే రైతులు ఉన్నారో, అరెకరం, పది గుంటలు, ఎకరం, రెండు ఎకరాలు అలా ఎవరైతే ఉన్నారో అందరికి వచ్చేసి డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తుంది అనమాట ప్రభుత్వం. ఒక్కొక్కరికి కాదు, ఒకేసారి ఈ జిల్లాల వారికి ఒకేసారి విడుదల చేస్తున్నారు. మూడు ఎకరాల వరకు ఒక రోజు, నాలుగు ఎకరాల వరకు ఒక రోజు, అలా అలా విడతల వైజ్గా మొత్తం పది ఎకరాల వరకు ఇస్తున్నట్టు ఒక అప్డేట్ అనమాట. పదికి మించి ఏమన్నా అప్డేట్ వస్తే తప్పకుండా నేను కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనకు ప్రస్తుతానికి వచ్చేసి పది లోపే ఇస్తున్నామని చెప్పి చెప్పారు కాబట్టి నేను దాని గురించే చెప్తున్నాను అనమాట. అలానే మీకు ఇంకొకటి ఏంటంటే, Rythu Bharosa వచ్చిన తర్వాత తప్పకుండా మీరు ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ఎవరెవరు కామెంట్ చేశారని కూడా నేను చెక్ చేసి, అట్లానే మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఆ డౌట్ ఏంటిదని చెప్పి కూడా మీరు కామెంట్ చేయండి అనమాట. ఓకే, ఇక మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇంకొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకో స్పష్టత కూడా ఇచ్చిందనమాట ప్రభుత్వం ఈరోజు. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటే సరే వాళ్ళకైతే నేను ముందుగానే చెప్తున్నాను, Rythu Bharosa అనేది నేనైతే ఇవ్వను, కేవలం రైతే అనుకున్న వారికి మాత్రమే నేను డబ్బులు అనేవి అయితే ఇస్తాను అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సాగు చేసే భూములకే ఇస్తా అని కూడా చెప్పింది. సాగు చేయకుండా భూములు ఏమైనా ఉంటే సరే వాటికి మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించను అని చెప్పిందనమాట. ఖచ్చితంగా మీరు ఎకరాలు అనేవి సాగు చేస్తేనే మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అవబోతాయి అన్నమాట. ఇవి Rythu Bharosa గురించి. ఇంకా మరిన్ని అప్డేట్స్ చాలా ఉన్నాయి. ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా అందరూ ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు పది గంటల తర్వాత నుంచి వెయిట్ చేయండి. మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి అన్నమాట. Okay, thanks for watching. Thank you guys. అందరైతే ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా నాకైతే ఒక కామెంట్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.